No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన రెండు పెట్టలు, అలాగే వాటి కింద ఉన్న నాలుగు పిల్లల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అతి తక్కువ ధరలో ఉన్నాయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్ట మరియు పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత మరో పెట్ట పిల్లలకు సంబంధించిన వివరాలు చెప్తాను. ఇవి వచ్చేసి రిచ్వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారండి. పిల్లలు వచ్చేసి దానికి వచ్చిన పిల్లలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి రెండు నెలలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అలాగే పెట్ట వచ్చేసి రిచ్వాటం మంచి డబల్ బాడీ పెట్టగా చెప్తున్నారు. రెండున్నర కేజీలు బరువు ఉంటుందని చెప్తున్నారు. ఈ పెట్ట మరియు పిల్లల కాస్టులు చూసుకున్నట్లయితే మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పిల్లలు వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో బ్యాచ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు మరియు పెట్ట వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన పెట్టగా చెప్తున్నారండి. భీమవరం జాతికి సంబంధించినటువంటి మెట్టవాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. పిల్లలు వచ్చేసి దానికి వచ్చిన అవుట్పుట్గా చెప్పడం జరిగింది. పిల్లల యొక్క వయసులు వచ్చేసి ప్రస్తుతానికి నాలుగు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు నెలల వయసు ఉన్న పిల్లలుగా చెప్తున్నారు. రెండు పిల్లలు అలాగే పెట్టండి. పెట్ట వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. పిల్లలు సైడ్ చేసుకుంటే వెంటనే గుడ్లకు వస్తుందని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారండి. ఈ పిల్లలు మరియు పెట్టకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే మూడు బల్క్గా ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పిల్లలు వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మొత్తం బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందండి. అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు దగ్గర చేబ్రోలు ఫ్రెండ్స్, గుంటూరు జిల్లా చేబ్రోలు అండి. బ్రదర్ పేరు వచ్చేసి నాగరాజు గారు. రీసెంట్గా కూడా మన వీడియోస్ మన ఛానల్లో వీడియోస్ అయితే పెడుతున్నారు. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. కావాలనుకున్న వారు టైట్లో నెంబర్ని సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా పిల్లలు కానీ పెట్టగానే నచ్చి తీసుకోవాలనుకుంటే టైట్లో బ్రదర్ నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.